Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ స్మాల్ బుట్ట అనమాట మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ బుట్టకి ఇంకా హ్యాండ్స్ వేసేది అయితే ఉంది. నేను దీన్ని పూజ బుట్ట మాదిరిగా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. దీంట్లో మనం ఏదైనా వేసి పెట్టుకోవడానికైనా కానీ యూజ్ అవుతుంది. సో హ్యాండ్స్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ బుట్ట మెజర్మెంట్స్ ఏంటి, ఈ బుట్ట ఏ విధంగా అల్లుకోవాలి అనేసి ఫుల్ వీడియో కనుక చేస్తున్నాను. వీడియో కనుక చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మా మీరు మధ్యలో స్కిప్ చేసి చూసారంటే, అంటే మధ్య మధ్యలో చూసారంటే మీకు అర్థం అవ్వదు. మళ్ళీ మీరు కామెంట్లో నాకు మళ్ళీ రాస్తూ ఉంటారు కామెంట్లో. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరు మొత్తం వీడియో చూస్తేనే మీకు ఎలా వచ్చింది ఈ రౌండ్ షేప్ అనేది మీకు అర్థమవుతుంది. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, అల్లుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఇది వచ్చేసి చూడండి ఇట్లా ఉంటుంది రౌండ్ షేప్లో. అడుగు అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి రౌండ్ షేప్లో వస్తుంది అడుగు. ఎలా ఎలాగనేది కూడా మీకు ఈరోజు వీడియోలో మొత్తం అనేది ఒకటే వీడియోలోనే ఫుల్ వీడియో కనుక చేస్తున్నాను. చూడండి, లెంత్ ఎక్కువ ఉందని మీరు స్కిప్ చేయకండి. లెంత్ ఎక్కువైనా సరే మీకు నీట్గా ఒకటే వీడియోలోనే అర్థం అవ్వాలి అనేసి మీకు ఒకటే వీడియోలోనే చెప్తున్నాను అనమాట. నేను ఇప్పుడు part one, part two, part three కింద చేయొచ్చు వీడియోస్, కానీ లెంత్ ఎక్కువ లెంత్ తక్కువలో ఒక మూడు భాగాలుగా నాలుగు భాగాలుగా చేసి చూపించవచ్చు. కానీ ఇప్పుడు మీకు చూసేటప్పుడు సర్చింగ్లో ఒక వీడియో వస్తుంది, తర్వాత ఇంకొక వీడియో రాకపోవచ్చు, రెండో వీడియో వస్తుంది, లేదంటే నాలుగో వీడియో రాకపోవచ్చు, మూడో వీడియో రాకపోవచ్చు, అట్లా ఉంటుందన్నమాట. సో అందుకోసం నేను ఒకటే వీడియోలోనే లెంత్ ఎక్కువైనా సరే, అంటే అర్ధ గంట అయినా సరే ఒకటే వీడియోలోనే చూపిస్తున్నా బుట్ట అల్లడము. సో మీరు వీడియో అయితే ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. మీరు సగం సగం చూసి మీరు కామెంట్లో మళ్ళీ నాకు కామెంట్ చేయకండి. ఒకవేళ నేను ఖాళీగా ఉన్నట్టయితే మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను. ఒకవేళ నేను ఖాళీగా లేకుండా బిజీగా అంటే నా గురించి మీకు తెలుసు కదా, నేను టైలరింగ్ చేస్తూ అలాగే మీకోసం ఇలా బుట్టలు అల్లుతూ చూపిస్తూ ఉన్నాను. సో టైలరింగ్ చేస్తూ నేను బిజీగా ఉంటాను. అలాగే నేను బిజీగా లేనప్పుడు ఒకవేళ నేను కామెంట్కి రిప్లై ఇస్తాను, లేదంటే కనుక మీకు ఒక కామెంట్లకు సంబంధించి ఒక వీడియో కూడా చేసి చూపిస్తానని చెప్పాను. సో ఈ మధ్య అయితే ఎవరైతే కామెంట్ చేయలేదు, అంటే బుట్టలకు సంబంధించి ఎవరైతే కామెంట్ చేయలేదు, సో నేను ఒకవేళ కామెంట్ చేస్తే కనుక నేను వాటికి సంబంధించి వారానికి ఒక వీడియో అయితే చేస్తానని మీకు చెప్పాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు బుట్టలలో ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే అడుగుతూ ఉండండి. నేను వీక్లీ వన్స్ టైం శనివారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్గా ఒక వీడియో కానివ్వండి, లేదంటే అంటే బుట్టలతో ఒక వీడియో కానివ్వండి, లేదంటే కనుక నేను రిప్లై ఇస్తూ ఒక వీడియో కానీ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బుట్ట ఏ విధంగా అల్లుకోవాలని చూపిస్తాను పదండి. చాలా సింపుల్గా ఉంటుంది, చూడటానికి మీకు ఎంతో కష్టమేమో, ఇంత రౌండ్ ఇలా రౌండ్ షేప్ రావడానికి కష్టమేమో అనుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. ఇంకా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ అనేది వస్తుంది. గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇందుకోసం వచ్చేసరికి నేను ఈ పూజ బుట్ట కోసం వచ్చేసరికి గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసరికి నేను టెన్ వైర్లు అయితే తీసుకున్నాను. అలాగే ఆరెంజ్ కలర్ వైర్లు వచ్చేసరికి రెండు వైర్లు అయితే తీసుకున్నాను. మనకు మొత్తం వచ్చేసి పన్నెండు వైర్లు అయితే తీసుకోవాలి. ఇది దీంట్లో ఒక్కొక్క వైర్ వచ్చేసరికి టేప్లో వన్ ఫార్టీ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అంటే మన టేపు చూపిస్తా చూడండి, టేప్లో మీకు వన్ ఫార్టీ అయితే తీసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా టేప్లో వన్ ఒకటి కా నుంచి ఇట్లా చిన్న అంకెల సైడ్ ఉంటుంది, ఒకటి కా నుంచి ఇట్లా వన్ థర్టీ ఎయిట్ కానివ్వండి, వన్ ఫార్టీ కానివ్వండి తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ ఫార్టీ అయితే తీసుకున్నాను అనమాట. వన్ ఫార్టీ వరకు అయితే వైర్లు అయితే కొలుచుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు రన్నింగ్ వైర్ వచ్చేసరికి నేను ఇప్పుడు ఆరెంజ్ కలర్ వైరే తీసుకుంటున్నాను. సో ఆరెంజ్ కలర్ వైరే తీసుకుంటున్నాను. చూడండి ఒకసారి, ఇది రన్నింగ్ వైర్ అనమాట. మనం కట్ చేసుకోకుండా ఇట్లా ఫోల్డింగ్ చేసి పెట్టుకునేది రన్నింగ్ వైరు. సో దీంట్లో వచ్చేసి మనము ఇప్పుడు కట్ చేసుకున్న వైర్లు ఉన్నాయి కదా, ఇందులో ఒక వైర్ అయితే తీసుకొని దీన్ని ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇట్లా మడత అయితే పెట్టుకోవాలి. దీన్ని బేస్ చేసుకొని మనము రన్నింగ్ వైర్కి అయితే ఇప్పుడు కొలత అయితే తీసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి రన్నింగ్ వైర్, కట్ చేయకుండా ఉండే వైరు రన్నింగ్ వైరు. సో దీన్ని ఇక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా కొలుచుకొని చూడండి, ఈ విధంగా ఇట్లా కొలుస్తున్నాను కదా. ఇందులో మనం ఇక్కడ గ్రీన్ కలర్ వైర్ ఉంది కదా, ఒక్క ఏలు వేని అంటే ఏలు వేని ఇట్లా తీసుకొని ఇక్కడ దాకా అయితే తగ్గించుకోండి. ఇక్కడ దాకా తగ్గించి ఇక్కడ నుంచి అయితే మనము ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనకు ఈ రన్నింగ్ వైర్కు మనము సిల్క్ అంటే మనకు గ్రీన్ కలర్ వైర్లే జాయింటింగ్ అయితే చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మనము టెన్ వైర్లు కట్ చేసుకున్నాం కదా, ఈ టెన్ వైర్లను అయితే ఒక్కొక్క వైర్ని అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇవి కూడా అంతే, సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని మనం కట్ చేసుకున్న వైర్లు అన్నీ ఇట్లా సగానికి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కొలుచుకొని ఈ వైర్ ఉంది కదా, ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు నార్మల్ నాట్ అనేది వేసుకోవాలి. సో రన్నింగ్ వైర్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని దానికి కట్ చేసిన వైర్ని ఇట్లా జాయింటింగ్ చేసి ఇప్పుడు రన్నింగ్ వైర్ని ఇట్లా పైకి అనేది ఇట్లా పెట్టాను. ఇప్పుడు పైకి పెట్టినప్పుడు ఇట్లా వైర్ అనేది కొంచెం కింద ఎక్కువనే వదులుకోండి. తర్వాత వచ్చేసరికి ఈ రన్నింగ్ మనం ఈ వైర్ ఉన్నాయి కదా, సిల్కపచ్చ వైర్ కట్ చేసుకున్న వైర్లు, దీంట్లో ఇట్లా గరుకున్న వైర్ని తీసుకొని ఈ ఫోల్డింగ్ లోపులోకి ఈ వైర్ని అనేది ఇట్లా తీసేసుకోండి. అప్పుడు మనము ఇక్కడ కింద ఎక్కువ వదులుకున్నాం కదా, ఈ వైర్ను ఇట్లా గ ఇట్లా పట్టుకొని లాక్కున్నట్లయితే మనకు బాగా ఈజీగా వచ్చేస్తుంది బాగా టైట్గా. సో ఇక్కడ వచ్చేసి మనం ఇట్లా ముడి వేసుకున్న తర్వాత ఈ ఆపోజిట్ వైర్లు ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకోవాలి. సో చూడండి, మనకి ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్నాయా లేదా అనేది మనకి ఇట్లా ఇట్లా ఉంది కదా ముడి, ఈ ముడిని ఇట్లా పట్టుకోవాలి. ఈ రెండు వైర్లను ఇట్లా పట్టుకొని ఇట్లా చూసుకోవాలి ఏమైనా ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయని. సో ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఈ ఎక్కువ ఉన్న వైర్ను ఈ ఎక్కువ ఉన్న వైర్ను కొంచెం ఇట్లా ఎన్ని కనుక్కొని ముందర ఉన్న వైర్ని ఇట్లా తక్కువ ఉన్న వైర్ని ఇట్లా లాక్కోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనం వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ విధంగా రావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అల్లేసుకుంటూ రావాలి. ఇదే విధంగానే మనం కట్ చేసుకున్న గ్రీన్ పీసులలో అంటే గ్రీన్ వైర్లలో ఒక ఐదు వరుస ఒక ఐదు వైర్లు అయితే ఈ విధంగానే అల్లేయండి. అంటే వన్ బై వన్ ఈ విధంగానే మడత పెట్టేసుకొని ఈ విధంగా రన్నింగ్ వైర్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ రన్నింగ్ వైర్కు ఈ వైర్లను జాయింటింగ్ చేసుకుంటూ రండి.
ప్రతిసారి వైరు జాయింటింగ్ చేసిన ప్రతిసారి అంటే మనం ముడి వేసిన ప్రతిసారి ఈ విధంగా ఫస్ట్ లైన్కు కంపల్సరీగా కొలుచుకోవాలన్నమాట. చూడండి ఇది ఎంత ఎక్కువ ఉందో. సో దీన్ని ఇప్పుడు ఎక్కువ ఉన్న వైర్ను ఇట్ట వెనక ఎక్కువ ఉన్న సైడ్ వైర్ను ఇట్లా లూజ్ చేసుకొని తక్కువ ఉన్న వైర్ సైడ్ ఇట్లా లాక్కోవాలి. అప్పుడు మనకు ఈజీగా చూసారు కదా, ఇట్లా సమానంగా అయితే ఇట్లా రావాలన్నమాట. సో ఈ విధంగా మనం మూడైతే వేసేసుకోవాలి. ఇదే విధంగానే ఇట్లా గ్రీన్ కలర్వి ఐదు వరుసలు అయితే అల్లేసుకొని నేను ఇంకా మూడు వరుసలు అయితే అల్లుకుంటే మనకి ఐదు వరుసలు అయితే అవుతాయి. నేను మూడు వరుసలు అల్లిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసరికి ఫైవ్ వైర్లు అయితే తీసుకున్నాను అనమాట. ఫైవ్ వైర్లు అయితే జాయింటింగ్ అయితే చేశాను. ఈ విధంగా ఐదు వరుసలు అయితే అల్లుకున్న తర్వాత మళ్ళీ మనము ఒక రెండు వైర్లు అయితే కట్ చేసుకున్నాం కదా, ఆరెంజ్ కలర్ వైర్లు. సో ఈ రెండు వైర్లను కూడా మనము ఇప్పుడు జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న వైర్ని ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ పెట్టేసి ఇట్లా మడత దగ్గర నుంచి ఈ విధంగా మనము రన్నింగ్ వైర్కి అయితే ఈ వైర్ని అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ విధంగా నరం నాట్ అయితే వేసేసుకోండి. సో ఈ విధంగా జాయింటింగ్ అయితే వేసేసుకోండి. ఇదే విధంగానే ఇంకొక వైర్ను కూడా మనం ఈ విధంగా కొలిచి చూసుకున్న తర్వాత ఇంకొక వైర్ను కూడా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇవి లూజ్ వచ్చినప్పుడు ఇట్లా టైట్గా అయితే అనేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి రెండో వైర్ను ఆరెంజ్ కలర్ వైర్ను రెండో వైర్ను కూడా ఈ విధంగానే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. మనము టెన్ వైర్లు అనేది తీసుకున్నాం కదా గ్రీన్ కలర్వి, అలాగే ఆరెంజ్ కలర్ వైర్లు వచ్చేసరికి రెండు వైర్లు మాత్రమే తీసుకున్నాం. ఈ రెండు వైర్లను ఇటు సైడు ఐదు వైర్లు అనేవి గ్రీన్ కలర్ వేసుకున్న తర్వాత ఈ రెండు ఆరెంజ్ కలర్ వైర్లను ఇటు సైడ్ అనేవి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇదే విధంగానే రెండో కలర్ ఆరెంజ్ కలర్ ఉంది కదా రెండో వైర్ కూడా, ఆ వైర్ను కూడా ఈ విధంగా నార్మల్ not అనేది వేసేసుకోవాలి. ఇట్లా వైర్ తిరిగి పడినప్పుడు ఇట్లా తిప్పేసుకోండి, లేదంటే మనకు బుట్ట ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. వైర్ మొత్తము ఫస్ట్ మనం జాగ్రత్త చూసుకోకపోతే వైర్ మొత్తం అనేది ఖరాబ్ అయిపోతుంది. సో ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇప్పుడు గ్రీన్ కలర్ వైర్స్లో ఐదు తీసుకున్నాము, అలాగే ఆరెంజ్ కలర్వి రెండు తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ కలర్వి ఐదు, ఇంకా మిగిలిన పది పది దాంట్లో ఇంకా ఐదు మిగిలాయి కదా, ఆ ఐదు వైర్లను కూడా ఇక్కడైతే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇది వైర్ను కూడా ఇట్లా కట్ చేసుకున్న వైర్లను ఇప్పుడు ఈ రెండింటి పక్కన ఈ రన్నింగ్ వైర్లకు ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఆరెంజ్ కలర్ వైర్లకు ఈ గ్రీన్ కలర్ వైర్లు రెండింటి ఇట్లా మొత్తము ఈ రెండు ఆరెంజ్ కలర్ వైర్ల తర్వాత మనం గ్రీన్ కలర్ వైర్లు ఇంకా ప పదిలో ఐదు మిగిలాయి కదా, ఆ ఐదు వైర్లను అయితే ఇట్లా జాయింటింగ్ అయితే చేసేసేయండి. నేను మొత్తం జాయింటింగ్ చేసేసి మీకు చూపిస్తాను. సో చూడండి, ఈ విధంగా ఇట్లా దూరంగా వచ్చినప్పుడు ఇట్లా సర్దుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, మనం గ్రీన్ కలర్ వైర్లో ఇక్కడ ఐదు, ఇవి ఆరెంజ్ కలర్ రెండు కట్ చేసుకున్నాం కదా, ఆ రెండు ఇక్కడ జాయింటింగ్ చేసేసాము. ఇటు సైడ్ ఇంకా ఇప్పుడు గ్రీన్ కలర్ ఒకటి వేసాను, ఇంకా నాలుగు వేస్తే మనకు కట్ చేసుకున్న వైర్లు మొత్తం అయితే అయిపోతాయి అనమాట. సో అర్థమైంది కదా, ఇక్కడ ఐదు గ్రీన్ కలర్ ఉండాలి, మధ్యలో రెండు ఆరెంజ్ కలరు, ఇటు సైడ్ రెండు ఐదు గ్రీన్ కలర్ నాట్లు అనేవి రావాలి. ఓకేనా, నేను మొత్తం ఐదు అడుగు అడుగు మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తాను. అంటే ఈ ఇంకా నాలుగు వైర్లు ఉన్నాయి కదా, ఆ నాలుగు వైర్లు జాయింటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్న గ్రీన్ కలర్ వైర్లు అలాగే ఆరెంజ్ కలర్ వైర్లు మొత్తం అయితే ఈ విధంగా అయితే అల్లేసుకోవాలి. గ్రీన్ కలర్ వైర్లు ఐదు, తర్వాత రెండు ఆరెంజ్ కలర్ వైర్లు, తర్వాత ఐదు గ్రీన్ కలర్ వైర్లు, మొత్తం ఈ విధంగా అడుగైతే వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అడుగైతే ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం అల్లుకున్న వైర్ ఉంది కదా, ఈ వైరు ఈ వైరు రెండు ఇట్లా కలిపేసుకొని కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ దాకా అయితే వచ్చింది. ఇప్పుడు మనం రన్నింగ్ వైర్ తోటి దీన్ని కట్ చేసేసుకుందాము. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ రెండో వరుస కూడా మనము ఆరెంజ్ కలర్ వరుసనే తీసుకుంటున్నాం. మనం మధ్యలో రెండు వరుసలు ఆరెంజ్ కలర్ తీసుకున్నాం కాబట్టి ఇది కూడా మనం రెండు వరుసలు అనేవి తీసుకుందాము. ఇప్పుడు అల్లిన వైర్ ఉంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ రన్నింగ్ వైరు, ఈ వై ఈ వైర్ కాన్ని ఈ విధంగా ఇట్లా కొలుచుకొని ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి మనము రన్నింగ్ వైర్ అనేది ఇట్లా మడత పెట్టేసుకొని ఈ గ్రీన్ కలర్ వైర్లకు ఇలా చుట్టేసి మనం నార్మల్ not అనేది వేసుకోవాలి. ఈ రన్నింగ్ వైర్ని ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసుకోవాలి. అలాగే గ్రీన్ కలర్ వైర్ను ఈ విధంగా ఫోల్డింగ్లోకి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనము రన్నింగ్ వైర్ను జాయింటింగ్ చేసుకుంటూ అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ రన్నింగ్ వైర్ ఉంది కదా, ఆరెంజ్ కలర్ రన్నింగ్ వైరు, ఈ ఆరెంజ్ కలర్ రన్నింగ్ వైర్కు మొత్తము వైర్లు అనేది జాయింటింగ్ చేసుకుంటూ రండి. చూడండి, ఈ రన్నింగ్ వైర్ని ఇట్లా మడత పెట్టాను. తర్వాత పక్కన ఉంది కదా గ్రీన్ కలర్ వైరు, ఈ వైర్ని తీసుకొని దీనికి ఇట్లా చుట్టేసి ఇక్కడ కింద ఆరెంజ్ కలర్ వైర్ ఉంది కదా, ఈ వైర్ని ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ వైర్ను ఇట్లా లోపలికి అనేది ఈ ఫోల్డింగ్ లోపలికి అనేది ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని నాట్ అనేది వేసుకుంటూ రావాలి. ఇదే విధంగానే అన్ని వైర్లను అయితే అల్లేసుకుంటూ రండి. నేను మొత్తం అల్లిన తర్వాత ఈ రెండో వరుస మొత్తం కంప్లీట్గా అల్లిన తర్వాత మీకు రన్నింగ్ వైర్ కట్ చేసి చూపిస్తాను. ఓకేనా? సో ఈ విధంగా ఈ ఈ రన్నింగ్ వైర్ తోటి ఇక్కడ దాకా అయితే అల్లేసేయండి. ఇక్కడ దాకా అల్లిన తర్వాత ఈ పక్కనున్న వైర్ని ఇట్లా కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసేయండి. సో చూడండి ఫ్రెండ్స్, రెండో వరుస కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీని పక్కన ఉన్న వైర్ని ఇట్లా పట్టుకొని దీన్ని కొలుచుకొని రన్నింగ్ వైర్ అయితే ఇంకా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ దాకా అయితే కట్ చేశాను. ఇప్పుడు మనకు రన్నింగ్ వైరు ఇంక ఇది అవసరం లేదనమాట, ఆరెంజ్ కలర్ అవసరం లేదు. ఓన్లీ గ్రీన్ కలర్ వైర్ తోటే అల్లేసుకోవాలి బుట్ట మొత్తము. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆరెంజ్ కలర్వి రెండు వరుసలు తీసుకున్నాం కదా, ఈ రెండు వరుసలకు పైన రెండు వరుసలు గ్రీన్ కలర్ వైర్లు, కింద రెండు వరుసలు గ్రీన్ కలర్ వైర్లు, ఇక్కడ రెండు ఇక్కడ రెండు వైర్లు అనేవి జాయింటింగ్ చేసేసుకున్నాము. అంటే రన్నింగ్ వైర్ తోటి అల్లుకుంటూ రావాలి. సో చూడండి, ఇక్కడ అల్లిన వైర్ ఉంది కదా, ఈ వైర్ని ఈ విధంగా తీసుకొని ఇక్కడ నుంచి కొలుసుకొని విధంగా ఇట్లా కొలుచుకొని ఈ వైర్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ ఇక్కడ వరుసగా ఉన్న వైర్లను జాయింటింగ్ చేసుకుంటూ రావడమే. సో ఈ విధంగా మనకు టైట్గా అల్లుకుంటూ రండి. ఒకవేళ ఇది కూడా రన్నింగ్ వైర్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, సమానంగా వచ్చేసినాయి. సో ఈ విధంగా చూసుకుంటూ మనము ఇంక ఇక్కడ దాకైతే అల్లేసేయండి. నేను చెప్పాను కదా, ఈ ఆరెంజ్ కలర్ వైర్లు రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లకు పైన రెండు వరుసలు కింద రెండు వరుసలు అయితే అల్లేసుకుంటూ రండి. నేను మొత్తం మీకు కంప్లీట్గా అల్లేసేది కూడా చూపిస్తాను. సో ఈ విధంగా అయితే ఇక్కడ పైన రెండు వరుసలు కింద రెండు వరుసలు అయితే అల్లేసేయండి. నేను అల్లిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను మొత్తము ఆరు వరుసలు అయితే వేసుకున్నాను అనమాట. బుట్ట కడుగు రెండు ఆరెంజ్ కలరు, నాలుగు గ్రీన్ కలర్ వైర్లు. ఆరెంజ్ కలర్ పైన రెండు వరుసలు కింద రెండు వరుసలు అనేవి వేసుకున్నాం గ్రీన్ కలర్ వైర్లు. సో మొత్తం వచ్చేసరికి ఆరు వరుసలు అనేవి రావాలి. ఈ విధంగా అల్లుకున్న తర్వాత ఇప్పుడు రన్నింగ్ వేర్ అయితే ఇంకా కట్ చేసుకున్నాము. దీని పక్కన ఇది రన్నింగ్ వేరు, దీని పక్కన ఉన్న వైర్ తోటి ఇలా కొలుచుకొని రన్నింగ్ వేర్ అయితే కట్ చేసుకోవాలి. నార్మల్ బుట్టలు కడుగు ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుంది, కానీ ఇప్పుడైతే కొంచెం చేంజ్ చేసుకోవాలన్నమాట. పూజ బుట్టకు రౌండ్ బుట్టకు రా రౌండ్ షేప్ రావాలంటే కొద్దిగా షేప్ అనేది మార్చుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది రన్నింగ్ వేరు. ఇప్పుడు మనం ఇక్కడ అడుగు వేసుకున్నాం కదా, ఈ ఆరు వరుసలు ఉన్నాయి కదా, ఈ ఆరు వరుసలలో చూడండి ఇక్కడ మనకు బుట్ట అడుగు ఉంది కదా, ఈ వైర్ అనేది వదిలిపెట్టేసేయండి ఇటు సైడ్. ఇప్పుడు ఈ వైర్ మొత్తం వచ్చేసరికి మనకు ఈ green colour one two three four five, ఇవి ఒక ఫైవ్, మొత్తం మనకు ట్వెల్వ్ వైర్లు అనేవి ఉన్నాయి. ఇటు సైడు ఇటు సైడు ఆరు వైర్లు ఉంటాయి, ఇటు సైడు మనకు పన్నెండు వైర్లు అనేవి ఉన్నాయి. ఈ పన్నెండు వై పన్నెండు వరుస పన్నెండు వైర్లు ఉన్న వైర్ల వరుసలో ఒక ఒక వైర్ అనేది తీసేసేయండి. ఇటు సైడ్ ఒక వైర్ తీసేసేయాలి, ఇటు సైడ్ ఒక వైర్ అనేది తీసేసేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ వరుసలలో మనకు పన్నెండు వైర్లు అనేవి ఉన్నాయి. ఈ వరుస ఈ వరుసలో మనకు ఇటు సైడ్ ఒక వైరు ఇటు సైడ్ ఒక వైర్ అనేది తీసేసి మనం వైర్ అనేవి అల్లుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఆల్రెడీ అల్లిన వైర్ ఉంది కదా, ఇటు సైడ్ ఈ వైర్ని ఇలా తీసుకొని ఈ విధంగా ఇట్లా కొలుచుకొని ఈ విధంగా ఇక్కడ దాకా వచ్చింది వైరు, ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇది రన్నింగ్ వైరు. ఇటు సైడ్ ఒక వైర్ అనేది తీసేసాను. పన్నెండు వైర్లలో ఇటు సైడ్ ఒక వైరు ఇటు సైడ్ ఒక వైర్ అనేది తీసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఒక వైర్ అనేది తీసేసి ఇక్కడ రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ అనేది చేస్తున్నాను.
ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకుంటూ రండి. పన్నెండు వరుసలలో ఇటు ఒక్క వరుస అటు ఒక్క వరుస అనేది తీసేసి మొత్తము పది వైర్లు మాత్రమే అల్లేసుకోవాలి ఫస్ట్ లైన్కు. మొత్తం వరుసగా ఉన్న వైర్లన్నింటినీ అల్లేసుకుంటూ రండి. చూడండి, ఇది పదో వరుస కూడా అల్లేసాను. మనం ఈ ఈ వైర్ అనేది అల్లుకోకూడదు, ఇంక దీన్ని వదిలిపెట్టేసేయాలి. ఇప్పుడు మనము రన్నింగ్ వైర్ అనేది ఇలా ఈ విధంగా కొలుచుకొని రన్నింగ్ వైర్ అనేది కట్ చేసుకున్నాము. ఈ విధంగా కట్ చేసేయండి. ఇట్లా లాక్కుంటే మనకు రన్నింగ్ వైర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు రెండో రెండో లైన్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక వరుస వదిలేసుకున్నాం కదా, అదే విధంగానే ఇప్పుడు పది పది నాట్లనే వలుకుంటూ వచ్చాం కదా, దీంట్లో కూడా ఇటు సైడ్ ఒక వరుస ఇటు సైడ్ ఒక వరుస తీసేసుకొని ఎనిమిది వైర్లు మాత్రమే అల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ని తీసుకొని మనం అల్లే వైర్ని తీసుకొని ఈ విధంగా కొలుచుకొని ఇక్కడ దాకా వచ్చింది రన్నింగ్ వైరు. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకొని చెప్పాను కదా, ఇప్పుడు ఈ స్టెప్ అనేది అల్లాము. ఈ స్టెప్లో మనకు పది వరుసలలో ఇప్పుడు రెండు వరుసలన్నీ తీసేసేయాలి. ఇప్పుడు మనకు ఎనిమిది వరుసలు మాత్రమే వెళ్ళాలి. ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అనేది తీసేసేయండి. సో ఈ విధంగానే వరుసగా ఉన్న వైర్లన్నిటిని అల్లేసుకుంటూ రండి. చివరగా ఒక వైర్ అయితే తీసేసేయండి. మొత్తం మనకు మూడులు వచ్చేసరికి ఎనిమిది నాట్లు అనేవి వేసుకోవాలన్నమాట. ఎనిమిది ముళ్ళు అనేవి వేయండి. ఫస్ట్ పది, తర్వాత ఎనిమిది, తర్వాత ఆరు, అట్లా ఆరు వరుసలు వచ్చేంత వరకు అయితే ఇది ప్రాసెస్లోనే అల్లేసుకోవాలి. చూడండి, ఎనిమిది వరుసలు అయితే అల్లేసాను. ఇక్కడ లాస్ట్కి అయితే అల్లుకోకూడదు, వదిలేసేయాలి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ వైర్ని ఇలా ఈ విధంగా కొలుచుకుని పక్కన ఉన్న వైర్ తోటి ఈ విధంగా ఇట్లా కొలుచుకుని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టెప్ అయితే అల్లుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి రన్నింగ్ వైరు. ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది వరుసలు వచ్చినాయి కదా, మళ్ళీ ఈ ఎనిమిది వరుసలలో రెండు వైర్లు అనేవి తీసేసుకోవాలి. అంటే ఆరు వరుసలు అనేవి రావాలి మనకు. ఇటు సైడ్ ఒకటి తీసేసేయండి, ఇటు సైడ్ ఒకటి తీసేసేయండి. ఇప్పుడు అల్లే వైర్ కానుంచి ఈ వైర్ని తీసుకొని ఈ విధంగా కొలుచుకొని వైర్ అయితే కట్ మనం మడతనే పెట్టుకోవాలన్నమాట రన్నింగ్ వైరు. సో ఇక్కడ దాకా వచ్చింది. దీన్ని ఇట్లా మడత అనేది పెట్టేసుకొని ఇటు సైడ్ ఒక వరుస అనేది తీసేసాను. ఇక్కడ నుంచి జాయింటింగ్ అనేది చేస్తున్నా.
ఈ విధంగా ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకుంటూ మనకు మొత్తం వచ్చేసరికి ఆరు వరుసలు అనేవి రావాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆరు వరుసల వరకు అయితే అల్లేసాను. ఇప్పుడు మనం ఈ లాస్ట్ వరుస అనేది అల్లలేదు. సో ఇక్కడ నుంచి మనం వైర్ అనేవి కొలుచుకొని కట్ చేసుకున్నావాలి. రన్నింగ్ వైర్ అనేది కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఇటు సైడు ఆరు వరుసలు వచ్చినాయి కదా, అలాగే ఇటు సైడ్ అల్లినట్టుగానే మళ్ళీ ఇట్లా బుట్టని ఇట్లా తిప్పుకొని ఇటు సైడ్ కూడా అంతే రన్నింగ్ వైర్ని ఇట్లా తీసేసుకొని ఇటు సైడ్ ఒక వరుస ఇటు సైడ్ ఒక వరుస అనేది తీసేసుకొని ఇక్కడ నుంచి మనము వైర్ అనేవి కొలుచుకొని అల్లుకోవాలన్నమాట. ఇక్కడ దాకా వచ్చింది వైరు. సో దీన్ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఒక వరుస అనేది వదిలేసేయాలి. ఒక వరుస అనేది వదిలేసి ఇక్కడ నుంచి మనం వైర్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనకు ఇప్పుడు మనం మనం కట్ చేసుకునే పన్నెండు వైర్లు కదా, పన్నెండు వైర్లలో ఇప్పుడు అల్లుకుంటూ వచ్చే దాంట్లో అవతల ఒకటి ఇవతల ఒకటి వదిలేసుకుంటే మనకు పది పది నాట్లు అనేవి వేసుకోవాలి. ఈ వరుస వచ్చేసి మనకు పది ముళ్ళు అనేవి రావాలి. నెక్స్ట్ వరుస వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది వరుసలు రావాలి, ఎనిమిది ముళ్ళు రావాలి. తర్వాత వరుస వచ్చేసరికి ఆరు వరుసలు అనేవి రావాలి, అంటే ఆరు ముళ్ళు అనేవి రావాలి. ఈ విధంగా మనము అడుగు అనేది వేసుకోవాలి ఈ రౌండ్ షేప్ బుట్టకు. సో చూడండి ఫ్రెండ్స్, మన బుట్ట అయితే నేను ఇటు సైడ్ ఆరు వరుసలు వచ్చిన వరకు అల్లాను, అలాగే ఇటు సైడ్ ఆరు వరుసలు వచ్చిన వరకు అల్లాను. అప్పుడు మనం మొత్తం అల్లుకునేసరికి ఇటు సైడ్ ఆరు, అలాగే ఇటు సైడ్ ఆరు, ఇటు సైడ్ ఆరు, ఇటు సైడ్ ఆరు అనేది రావాలన్నమాట. మనకు నాలుగు దిక్కుల ఆరు ఆరు నాట్లు అనేవి రావాలి. ఈ విధంగా వచ్చేలాగా మనం అల్లుకున్నట్లయితే బుట్ట అడుగు కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో మీకు చాలా సింపుల్ వేలోనే చూపించాను, చాలా బాగానే అర్థమైందని అనుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనము బుట్ట హైట్ రావాలంటే మనం బుట్ట చుట్టూరు అల్లుకుంటూ వస్తే ఆ హైట్ అనేది వస్తుంది. సో అందుకోసం వచ్చేసరికి ఇది రన్నింగ్ వేర్ అనేది నేను గ్రీన్ కలర్ రన్నింగ్ వేరే తీసుకున్నాను. ఈ వైర్ తీసుకొని ఇక్కడ చూడండి, ఆరెంజ్ కలర్ వైర్లు ఉన్నాయి కదా ఇక్కడ రెండు, దీని పక్కన ఇక్కడ గ్రీన్ కలర్ వైర్ ఉంది కదా, దీని కాడ నుంచి అయితే నేను రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఈ రన్నింగ్ వైర్ని కొద్దిగా ఇట్లా ఇంతవేనా వదిలేసుకోండి, ఇది మన లోపలికి అనేది దుడుచుకోవాలన్నమాట. సో దీన్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ వైరు, ఈ వైర్ కాడ నుంచి ఈ విధంగా మనము చుట్టూరు బుట్ట అయితే అల్లుకుంటూ రావాలి.
చూసారు కదా, ఈ విధంగా ఇది వరుస అనేది మనకు ఒక రౌండ్ అంతా వచ్చిన తర్వాత ఈ వైర్ అనేది లోపల వైర్ నాట్లలోకి దుర్చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి ఈ బుట్ట చుట్టూరు ఈ రన్నింగ్ వైర్ తోటి అల్లుకుంటూ రావాలి. ఇట్లా వైర్ తిరిగి పడినప్పుడు ఇట్లా తిప్పేసుకోవాలి నీట్గా ఉన్న సైడు. ఈ విధంగా బుట్ట చుట్టూరు అల్లుకుంటూ రండి, మనకు ఆటోమేటిక్గా హైట్ అనేది వస్తుంది బుట్ట. నేను ఇక్కడ కలర్స్ ఏం మార్చట్లేదు, రన్నింగ్ వైర్ ఒకటే తీసుకున్నాను. మీరు కలర్ మార్చుకోవాలన్నా కూడా మార్చుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఒకటే రన్నింగ్ వేరే తీసుకున్నాను అనమాట. సో దీన్నే మనము బుట్ట హైట్ వచ్చేంత వరకు అల్లేసుకుంటూ వస్తాను నేను. సో దీని చుట్టూరు ఇప్పుడు మనం అడుగు వేస్తున్నాం కదా, ఈ అడుగు చుట్టూరు ఈ విధంగా అల్లేసుకుంటూ రండి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదే విధంగానే అన్ని వరుసల్ని ఇదే విధంగానే అల్లుకుంటూ రావాలి చుట్టూరు. చూడండి ఫ్రెండ్స్, మనం రన్నింగ్ వైర్ జాయింటింగ్ చేసాం కదా, అక్కడ వరకు అయితే అల్లేసాను. ఈ వైర్ మనం కొంచెం వదులుకున్నాం కదా, ఈ వైర్ని అయితే ఇప్పుడు అల్లుకుంటూ వచ్చిన వరుసలోకి ఏం దుడుచుకోవచ్చు. మనకు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ ఏం దుడిచేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా అయితే వైర్ అయితే దుడిచేస్తున్నాను. మనం అల్లుకుంటూ వచ్చిన వరుసలోకి దుడిచేస్తున్నాను. సో ఈ విధంగా మనం అల్లుకుంటూ వచ్చిన వరుసలోకి అయితే నేను ఇట్లా వైర్ అయితే దుడిచేస్తున్నాను. ఇట్లా దుడిచేసుకోవాలి. అట్లా ఒక నాలుగైదు వరుసలలోకి అయితే దుడిచేసేయండి. ఇప్పుడు వచ్చేసి అలా దుడిచేసుకున్న తర్వాత ఈ రన్నింగ్ వైర్ను ఇదే ఇలాగే చుట్టూరు అల్లుకుంటేనే రావచ్చు, లేదంటే కనుక ఇక్కడ మనం లీడర్ not అయినా కానీ వేసుకోవచ్చు అనమాట. సో మీకు ఒకటి లీడర్ not చూపిస్తా చూడండి. మీకు లీడర్ not రాకుంటే నార్మల్ not అయినా కానీ వేసుకోవచ్చు. మీకు ఒకటి అయితే చూపిస్తాను. ఇట్లా మనం దీని పక్కన అల్లుకు ఇప్పుడు మనం రన్నింగ్ వైర్ జాయింటింగ్ చేసిన ముడే ఉంది కదా, ఆ ముడిని ఇట్లా వెనక్కి ఇట్లా లూజ్ చేసేసుకొని ఇటు పైకి అనేది ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇటు సైడ్కి ఇటు పైకి ఇటు పైన మనకు పైకి లేపుకోవాలి. సో ఈ రన్నింగ్ వైర్ను మనకి ఇటు లోపల సైడ్ ఇట్లా పెట్టేసుకొని దీన్ని ఇట్లా మడత పెట్టేసుకొని దీనిలో ఈ ఫోల్డింగ్లోకి దీన్ని ఇట్లా రానిచ్చుకోవాలి. ఇట్లా రానిచ్చుకొని ఇప్పుడు మనం లూజ్ చేసుకున్న వైర్ని ఈ ఫోల్డింగ్లోకి అనేది తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు మనం వైర్ను ఇలా లాక్కున్నట్లయితే మనకు లీడర్ not అనేది ఈజీగా పడిపోతుంది. సో ఈ విధంగా లీడర్ not అనేది ఈ విధంగా వస్తుంది. లీడర్ not ఒకవేళ రాని వాళ్ళైతే కనుక, అర్థం కాలేదు అన్నట్లయితే కనుక నేను ఇంతకుముందు వీడియోస్ అయితే చేశాను లీడర్ not ఏ విధంగా వేసుకోవాలనేది, అలా చేసుకోండి. లేదంటే కనుక మీరు నార్మల్ not నార్మల్గానే ఇట్లా రన్నింగ్ వేర్తో చుట్టూరు బుట్ట అల్లుకుంటూ వచ్చినా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము బుట్ట చుట్టూరు అయితే రన్నింగ్ వేరు చుట్టూరు అల్లుకుంటూ రండి. నేను మొత్తం అల్లేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎంతవరకు వచ్చింది ఏంటి అనేసి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. అలాగే హ్యాండ్స్ కూడా ఏ విధంగా వేసుకోవాలి అనేసి కూడా మీకు చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది రెండో స్టెప్ అనేది నేను అల్లుతున్నాను, రెండో వరుస అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా మనము మొత్తం చుట్టూరు అయితే కనుక రన్నింగ్ వేరుతో అల్లుకుంటూ రండి. లీడర్ not రాని వాళ్ళు నార్మల్గానే చుట్టూరు అల్లుకుంటూ పోతే ఆటోమేటిక్గా మనకు బుట్ట అనేది హైట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చుట్టూరు అయితే అల్లేసుకుంటూ రండి. నేను మొత్తం అల్లిన తర్వాత మీకు చూపిస్తాను. మనకు ఒక్క వరుస రెండు వరుసలు ఇట్లా మనకు చుట్టగానే పోతుందన్నమాట. తర్వాత మనం మొత్తం చుట్టూరు అల్లుకుంటూ వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైట్గా అనేది వస్తుంది. ఓకేనా, ఒక స్టెప్కి మనకి ఇట్లా సొట్టగా వచ్చింది అనేసి అయితే మీరేం టెన్షన్ పడొద్దు. మనం ఇట్లా అల్లుకుంటూ వచ్చేసరికి ఇది అనేది ఇట్లా నిలుకుంటుంది. సో మనకు రౌండ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా, ఇప్పుడు మొత్తం ఇట్లా చుట్టూరు అల్లేసిన తర్వాత మీకు చూపిస్తాను నేను. లెంత్ ఎక్కువ అవుతుందనేసి నేను మీకు రెండు లైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మొత్తం గిల్లయ్యే విధంగానే రన్నింగ్ వేర్తో చుట్టూరు అల్లేసుకుంటూ రండి. నేను అల్లిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను ఫైనల్గా అయితే బుట్ట అయితే మొత్తం అల్లేసాను. మనకు మొత్తం అల్లేసరికి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో చూడండి, ఇది ఒకటి బౌల్ మాదిరి ఉంది కదా, చాలా బాగుంది. బాగా రౌండ్ షేప్ అయితే బాగా వచ్చింది. చాలా ఈజీగా అల్లుకోవచ్చు. మీకు అర్థమైంది కదా, అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన బుట్ట మొత్తం ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఈ బుట్టకు మురుకు హ్యాండిల్స్ అయితే వేస్తాను, లేదంటే కొంచెం డిఫరెంట్ టైప్లో హ్యాండ్స్ అయితే వేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అది కూడా మీకు ఈజీ వేలో అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను. Thank you for watching. మీకు మీరు ఒకసారి ట్రై చేసి బుట్ట ఏ విధంగా వచ్చిందనేసి అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.